Hello everyone, welcome to VR EDUCREATORS. మనం పాలిటీలో భాగంగా ఈరోజు షెడ్యూల్ ప్రాంతాలు అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పరిపాలన అనే అంశం గురించి నేర్చుకుందాం. Administration of schedule areas and tribal areas. మనకి పాలిటీ సిలబస్ ఉన్నటువంటి ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి మీరు, అందులో ఈ షెడ్యూల్ తెగలు షెడ్యూల్ ప్రాంతాల గురించి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ షెడ్యూల్ తెగలు అండ్ గిరిజన ప్రాంతాల గురించి. అయితే ఆ విషయాలంటే మనం నేర్చుకుందాం. మనకి భారత రాజ్యాంగంలో ఈ షెడ్యూల్ ప్రాంతాల గురించి ప్రస్తావన ఎక్కడుందంటే, మనకి షెడ్యూల్స్ ఉంటాయి కదండి, షెడ్యూల్స్ లో 5th schedule, 5వ షెడ్యూల్లో షెడ్యూల్ ప్రాంతాలు అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో పరిపాలన అనే అంశం ఉంటుంది. అయితే ఈ 5th షెడ్యూల్లో కొన్ని రాష్ట్రాలను మినహాయించారు. ఆ రాష్ట్రాలు ఏంటంటే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం. ఈ రాష్ట్రాలు తప్ప మిగిలిన అన్ని రాష్ట్రాల్లో షెడ్యూల్ ప్రాంతాలు అండ్ గిరిజన ప్రాంతాల్లో పరిపాలన గురించి ఈ 5th schedule తెలియజేస్తుంది. అయితే మనం మినహాయించిన రాష్ట్రాలు ఉన్నాయి కదా, వాటి కోసం సపరేట్గా ఒక షెడ్యూల్ ఉంది. అదేంటంటే 6th schedule. ఎన్నో షెడ్యూల్ అండి? 6వ షెడ్యూల్. ఈ 6వ షెడ్యూల్లో అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లో గిరిజన ప్రాంతాల్లో పరిపాలన గురించి ఉంటుంది. ఓకేనా అండి? 5th schedule and 6th schedule very very important, గుర్తుపెట్టుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మన భారత రాజ్యాంగంలో ఎన్నో భాగంలో వీటి గురించి ఉంటుంది? 10వ భాగంలో ఉంటుంది. పార్ట్ 10. ఎన్నో భాగం అండి? 10వ భాగం. అదేవిధంగా ఆర్టికల్ వచ్చేసి ఆర్టికల్ 244 అండ్ ఆర్టికల్ 244A. ఓకేనండి. సో మనం ఆర్టికల్ 244 అన్నాం కదా, ఈ ఆర్టికల్ 244 సబ్ క్లాస్ 1లో ఏముంటుందంటే అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాలు మినహా మిగతా రాష్ట్రాల్లో ఏవైతే మిగతా రాష్ట్రాలు ఉంటాయో అందులో షెడ్యూల్ ప్రాంతాలు అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో అధికారాలు మనకి ఆయా రాష్ట్రాల గవర్నర్లకి, వీటి అభివృద్ధి కోసం ఆయా రాష్ట్రాల గవర్నర్లకి అధికారాలు కల్పించబడతాయి అని 244 సబ్ క్లాస్ 1లో ఉంటుంది. ప్రస్తుతం మన భారతదేశంలో 10 రాష్ట్రాల్లో ఈ షెడ్యూల్ ప్రాంతాలు ఉన్నాయి. ఎన్ని రాష్ట్రాల్లో అండి? 10 రాష్ట్రాల్లో ఉన్నాయి. నంబర్ వేరే వేరే ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి, 10 రాష్ట్రాల్లో ఉన్నాయి. ఆ రాష్ట్రాల పేర్లు కూడా మీరు డెఫినెట్ గా గుర్తుపెట్టుకోవాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. అయితే ఈ రాష్ట్రాలను ఒక వరుస క్రమంలో గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ నేను మహారాష్ట్ర నుంచి స్టార్ట్ చేస్తానండి. మహారాష్ట్రకి బార్డర్ తెలంగాణ ఉంటుంది, తెలంగాణకి బార్డర్ ఆంధ్ర ఉంటుంది. ఈ మూడు స్టేట్లు ఒకసారి గుర్తుపెట్టుకోండి, మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ గుర్తుంది కానీ మీకు, ఛత్తీస్గఢ్ పక్కకే జార్ఖండ్ అండ్ జార్ఖండ్ తర్వాత ఒడిస్సా. ఇది ఒక స్ట్రెచ్, ఇది ఒక లైన్ లో ఉంటుంది. ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిస్సా. ఎన్ని 6 అయిపోయాయి కదా. మిగిలిన రాష్ట్రాలు చూడండి, మనకి మన భారతదేశానికి పడమర దిక్కున ఉన్నటువంటి రాష్ట్రం అనేది గుజరాత్. సో గుజరాత్ తర్వాత మనకి రాజస్థాన్ ఉంటుంది. సో ఈ గుజరాత్, రాజస్థాన్, ఆ తర్వాత మధ్యప్రదేశ్ గుర్తుపెట్టుకోండి. ఇది ఒక లైన్, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ అండ్ హిమాచల్ ప్రదేశ్.
ఇలా మీరు 10 రాష్ట్రాలు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఏంటి అండి? మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒడిస్సా, గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల పరిపాలనకు సంబంధించినటువంటి కొన్ని కమిషన్లు గురించి తెలుసుకుందాం. మనకు ఆర్టికల్ 339 సబ్ క్లాస్ 1 ప్రకారం రాజ్యాంగం అమల్లోనికి వచ్చిన 10 సంవత్సరాల తర్వాత, ఎన్ని సంవత్సరాల తర్వాత అండి? 10 సంవత్సరాల తర్వాత మనకి రాజ్యాంగం ఎప్పుడు అమల్లోకి వచ్చిందండి? 1950 జనవరి 26, 1950 జనవరి 26. అయితే అమల్లోనికి వచ్చిన తర్వాత ఈ షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల పరిపాలనకు సంబంధించి నివేదిక కోసం రాష్ట్రపతి, భారత రాష్ట్రపతి కమిషన్లు నియమించవచ్చు. ఎవరు నియమించవచ్చు అండి? భారత రాష్ట్రపతి. అలా మొట్టమొదటి కమిషన్ ఏంటిది అంటే షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ప్రాంతాల అభివృద్ధి కోసం, పరిపాలన కోసం మొట్టమొదటి కమిషన్ వచ్చేసి Dhebar commission. Very very important అండి, ప్రీవియస్ క్వశ్చన్ కూడా. దేబార్ కమిషన్ 1960లో. అదేవిధంగా రెండవ కమిషన్, ఇక్కడ నేను 1 అని పడింది మిస్టేక్ లో, సారీ అండి. రెండవ కమిషన్ ఏంటంటే దిలీప్ బురియా కమిషన్. ఏంటండి? దిలీప్ బురియా కమిషన్ 2002. ఫస్ట్ దేమో దేబార్, సెకండ్ దేమో Dilip Bhuria commission. Very very important అండి. అయితే మనకు షెడ్యూల్ 5 లో ప్రాంతాలు ఉన్నాయి కదండి. ఈ షెడ్యూల్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలు, ఇందులో పరిపాలన కోసం మనం పంచాయతీరాజ్ యాక్ట్ అని తీసుకొచ్చాం. ఆ పంచాయతీరాజ్ యాక్ట్ ఇది ఈ ప్రాంతాలకు నేరుగా వర్తించదు. దీనికోసం ఒక సపరేట్ చట్టం ఉంది. అదేంటంటే పెసా యాక్ట్. ఈ పెసా చట్టం చాలా ఇంపార్టెంట్ అండి, మనకు చాలా సార్లు అడగడం జరిగింది. ఈ పెసా యాక్ట్ ఎప్పుడు అండి? 1996లో చేశారు. పెసా అంటే provisions of panchayats extension to the schedule areas. ఏంటండి? Provisions of panchayats extension to the schedule areas. అయితే ఈ చట్టాన్ని ఏ కమిటీ సూచనలు తెచ్చారంటే Dilip Bhuria commission. Very very important అండి. దిలీప్ బురియా కమిషన్ సూచనలతో చేయడం జరిగింది. మనకి ఆరో షెడ్యూల్ చూద్దామండి. ఆరో షెడ్యూల్లో ఏ ఏ రాష్ట్రాలు ఉన్నాయండి? అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లోని షెడ్యూల్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి ఉంటుంది. సేమ్ ఇదే విషయం ఏ ఆర్టికల్లో ఉంటుందంటే ఆర్టికల్ 244(2) కూడా ఉంటుంది. ఆర్టికల్ 244(2). అదేవిధంగా ఆర్టికల్ 275(1) ఏం తెలియజేస్తుందంటే ఈ షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల సంక్షేమం కోసం మనకు పార్లమెంట్ ఆయా రాష్ట్రాలకి గ్రాంట్లు అందిస్తుంది. ఏంటండి? ఆ సంక్షేమం కోసం గ్రాంట్స్, స్పెషల్ గ్రాంట్స్ ను పార్లమెంట్ అందిస్తుంది అని తెలియజేసే ఆర్టికల్ ఏంటి? ఆర్టికల్ 275 సబ్ క్లాస్ 1. అదేవిధంగా ఆరో షెడ్యూల్లో ఏ ఏ రాష్ట్రాలు ఉంటాయండి? అస్సాం, మేఘాలయ, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల్లోని షెడ్యూల్ ప్రాంతాలు అండ్ గిరిజన ప్రాంతాల పరిపాలన ఉంటుంది. సేమ్ ఇది దీనికి సంబంధించి ఏ ఆర్టికల్లో ఉంటుంది? Article 244 sub clause 2. Very very important అండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అయితే ఈ రాష్ట్రాల్లో మొత్తం ఒక 10 అటానమస్ డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఏంటండి? స్వయం ప్రతిపత్తి జిల్లాలు. ఎన్ని ఉన్నాయండి? మొత్తం 10 జిల్లాలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఈ నంబర్ గుర్తుపెట్టుకోండి, 10 జిల్లాలు. అయితే ఆ జిల్లాల పేర్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ చూస్తే గుర్తుపట్టేలా ఉండండి, ఎందుకంటే మనకి ఇవి కూడా అడిగే అవకాశం ఉంది. పేపర్ చాలా టఫ్గా ఇస్తున్నారు కాబట్టి. ఎన్ని జిల్లాలు ఉన్నాయండి? ఈ 10 స్వతంత్ర జిల్లాలు ఉన్నాయి. ఓకేనా? 10 స్వతంత్ర జిల్లాలు. అదే అస్సాంలో Cachar hills, north Cachar hills అస్సాంలో ఉంటుంది. అండ్ కర్బీ కర్బీ ఆంగ్లాంగ్ జిల్లా, కర్బీ ఆంగ్లాంగ్ జిల్లా, అదేవిధంగా బోడోల్యాండ్. ఈ మూడు కూడా అస్సాంలో ఉన్నటువంటి అటానమస్ డిస్ట్రిక్ట్స్, స్వయం ప్రతిపత్తి జిల్లాలు. దీంతో పాటు త్రిపురలో త్రిపుర ఆదివాసీ జిల్లా అని ఉంటుంది. ఓకేనా అండి? త్రిపురలో ఒకటే ఉంది, అస్సాంలో మూడు ఉన్నాయి. అస్సాంలో ఉన్నటువంటి మూడు ఏంటంటే కచార్ హిల్స్ జిల్లా, ఇది నార్త్ కచార్ హిల్స్ జిల్లా, కర్బీ ఆంగ్లాంగ్ జిల్లా, బోడోల్యాండ్ జిల్లా. ఇవన్నీ కూడా స్వయం ప్రతిపత్తిగత జిల్లాలు, అటానమస్ డిస్ట్రిక్ట్స్. ఓకేనా? అదేవిధంగా మేఘాలయలో ఏమున్నాయంటే ఖాసీ హిల్స్ ఉన్నాయి, Khasi Hills district, Jaintia Hills districts, Garo Hills districts. And మిజోరాంలో Chakma district, Lakhar district, Lai districts. ఓకేనా అండి? మేఘాలయలో ఖాసీ హిల్స్, జాంతియా హిల్స్, గారో హిల్స్. మిజోరాంలో చక్మా డిస్టిక్, లఖార్ డిస్టిక్, లాయి జిల్లా, లాయి డిస్టిక్స్. మొత్తం 10 అటానమస్ జిల్లాలు ఉన్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి. అయితే మనం ఈ వీడియోలో మొత్తంగా 5వ షెడ్యూల్ గురించి, అదేవిధంగా 6వ షెడ్యూల్ గురించి నేర్చుకోవడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లో పరిపాలన, షెడ్యూల్ ప్రాంతాల్లో పరిపాలన గురించి మనం ఈ వీడియోలో నేర్చుకున్నాం. ఈ షెడ్యూల్ ప్రాంతాలు అండ్ గిరిజన ప్రాంతాలు అనేవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. మీకు ఈ ఆర్టికల్స్ కూడా గుర్తుండాలి. అదేవిధంగా కమిషన్స్ చెప్పాను కదండి, Dhebar commission and Dilip Bhuria commission, Dilip Singh Bhuria commission and PESA act, very very important అండి. పెసా యాక్ట్ 1996 అండ్ అది ఏ జిల్లాలో, ఏ రాష్ట్రాల్లో ఉంది? 10 రాష్ట్రాల్లో ఉంది. ఆ రాష్ట్రాల పేర్లు కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి? So thank you so much for watching. Please subscribe to VR EDUCREATORS. Thank you అండి.